హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అక్క వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ కోసం బయట పూల జడ లాంటివి ఇలాంటివి ఏమీ కొనకుండా ఇంట్లోనే ఇలా నార్మల్గా పూలమాలలు అనేవి యూనిక్గా ఉండేలా తయారు చేసామన్నమాట. రోజ్ పెటల్స్తో అలాగే లిల్లీతో ఈ మాలల టైప్లో చేసి జడకి అలంకరించడం కోసం ఇవన్నీ రెడీ చేసాము. చాలా బాగుందండి. సో ఈ విధంగా ఎవరికైనా నచ్చితే కనుక వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియోని మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో రోజెస్ ఉంటాయి కదండి, రోజ్ పెటల్స్ని దండగా గుచ్చి ఇవ్వమంటే 500 అడిగాడంట షాప్ అయినా. సో అంత ఎందుకని చెప్పేసి ఒక 6 to 7 ఫ్లవర్స్ని తెచ్చేసుకొని మేమే ఇలా రెడీ చేసుకున్నాము. ఇలా పెద్ద రోజ్ పెటల్స్ లాంటివి, అంటే రోజ్ పెటల్స్ ఉంటాయి కదా రేకలు, కొంచెం పెద్ద టైప్ తీసుకోవాలి ఆ రేకల్ని. మిడిల్లో కాడ మళ్ళీ ఏంటి లిల్లీ పువ్వులు ఉంటాయి కదండి, హాఫ్కి చిన్నది కట్ చేసేసి దాన్ని ఆ పెటల్ లోపల పెట్టి సూది దారం గుచ్చుకుంటాం కదా, ఆ టైప్లో గుచ్చి పెట్టేసుకోవాలి. ఒకరు అందిస్తూ ఒకరు కడితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందండి. సో మీకు చూపించడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. టోటల్గా ఈ టైప్లో ఒక మాల తయారు చేసాము. సో దీన్ని జడకి ఎలా డెకరేట్ చేయాలో కూడా నేను వీడియో పెడతానండి నెక్స్ట్ వీడియోలో, కన్ఫామ్గా చూడండి. సో పెటల్స్ని ఇలాగా రోజు నుంచి రిమూవ్ చేసేటప్పుడు చాలా బాధ అనిపించేది అనమాట. ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి కదా, సో వాటిని తీయడం కొంచెం బాధ అనిపించేది. సో ఫస్ట్ అయితే ఒక చిన్న గార్లాండ్ని ఇలా తయారు చేసాము రోజ్ పెటల్స్తో. అలాగే లిల్లీస్ చూసారు కదా, ఆ విధంగా మిడిల్లో కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి బాగా వస్తుంది. చూసారు కదా ఎంత అందమైన మాలని మనం తయారు చేసుకున్నామో. సో ఎక్కువ డబ్బులు పెట్టి మనం బయట కొనుక్కునే కంటే మన చేతులతో మన కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చక్కగా మంచిగా మనమే రెడీ చేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడైతే లిల్లీస్ లేకుండా ఓన్లీ rosepetals మాత్రమే గుచ్చుతున్నాము. సో దానికి ఉండే బ్యూటిఫుల్, అదే దానికి ఉండే అందం దానికి ఉంటుంది, దీనికి ఉండే అందం దీనికి ఉంటుంది. సో ఈ విధంగా అయితే చేస్తున్నామండి. వీడియో కన్ఫామ్గా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరికైనా సరే నచ్చితే కనుక వీడియోస్కి ఒక కామెంట్ చేయండి. ఇలా కాకుండా వేరే విధంగా చేస్తే బాగుంటుంది అని అనుకుంటే దానికి కూడా మీ వాల్యుబుల్ కామెంట్ని ఇస్తే దాన్ని బట్టి మేము చూసుకుంటామండి. మనస్ఫూర్తిగా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
నెక్స్ట్ ఇలా రోజ్ పెటల్స్ది కొంచెం మాత్రమే చేసాము. నెక్స్ట్ లిల్లీస్ ఉన్నాయి కదా, వాటిని ఎందుకు కట్ చేశారంటే జడ బిళ్ళలు పెడతాం కదా జడకి, సో దానికోసం అని చెప్పేసి ఆ లిల్లీస్ని తీసాము. దానికంటూ ఒక సపరేట్ స్టైల్ ఉంటుంది పెట్టుకునేందుకు. ఇదంతా కూడా నైట్ టైము పిల్లలందరినీ పడుకోబెట్టుకొని పువ్వులు గుచ్చుకునే కార్యక్రమం పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ చామంతి పూలు కాడ తీసేసి, బ్యాక్ సైడ్ కాడ ఉంటుంది కదా, దాన్ని తీసేసి నార్మల్గా దీన్ని గుచ్చుకోవాలి. వీటిని పెట్టుకునే పద్ధతిలో జడలో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. చామంతి పూలతో మనం జడబిళ్ళలు కూడా తయారు చేసుకోవచ్చు. వాటిని ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో చూసారు కదా, నార్మల్ వేలో కాకుండా అందమైన యూనిక్గా ఉండే పూలమాలని ఈ విధంగా కూడా ట్రై చేసుకోవచ్చు. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. Thanks for supporting and thanks for watching.